మే 31, 2025 నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ ఉన్నాయి. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం వంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, పంచమి రాత్రి ఉదయం 8:22 వరకు నక్షత్రం, పుష్యమి రాత్రి 9:10 వరకు. తర్వాత ఆశ్లేష యోగం, వృద్ధి ఉదయం ఉదయం 10:43 వరకు కరణం, భవ ఉదయం ఉదయం 8:46 వరకు భాలవ రాత్రి ఉదయం 8:22 వరకు అమృతకాలం, రాత్రి ఉదయం 7:10 నుంచి రాత్రి ఉదయం 8:42 వరకు వర్జ్యం, తెల్లవారుజాము 5:22 నుంచి ఉదయం ఉదయం 7:03 వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం 7:28 నుంచి ఉదయం ఉదయం 8:20 వరకు రాహుకాలం, ఉదయం ఉదయం 9:01 నుంచి మధ్యాహ్నం 10:36 వరకు యమగండం, మధ్యాహ్నం అర్ధరాత్రి 2:09 నుంచి మధ్యాహ్నం తెల్లవారుజాము 3:28 వరకు. పంచాంగం ప్రకారం శుభ, అశుభ సమయాన్ని గుర్తించి మీ కార్యక్రమాలను యోచిస్తూ నిర్వహించుకోండి. శుభకార్యాలకు అమృతకాలం ఉత్తమం.